బురదా నుండి బువ్వను తీస్తే కమ్మాగుందని తిన్నరు బురద బట్టల రైతును చూసి దూరం ఉండని అన్నారు చెమటా చుక్కల సత్తువతో పురుడు పోసుకున్నది కంటి పాపల కావలిలోనే పంట రాసి నెలకొన్నది వందనాలు రైతన్నా నీకు రెక్కాడకుంటే బుక్కెడు బువ్వే లేదన్నా వందనాలు రైతన్నా నీకు వందే బుక్కెడు మట్టి గాడా జోడెడ్ల జతగాడ మండు టెండల నీడా అర్తి అప్పుల జాడా పూనా సవను కూడా యాసంగి చలికాడా పసిరి మొక్కలు వాడా నింగికెదురు కెదురు చూడా నీ జీవిత అంతా కలిమిలే ములకడలి నీ జీవితామంతా కలిమిలే ములకడలి కాడాలి పోలే